ఇట్లా పెట్టితే 3 ఏళ్ళు వచ్చింది అనుకో, 300 గ్రాములు ఉంటాయంట.
అవును, 300 గ్రామ్స్.
ఆ? ఇది
సో ఎలా అనిపించింది అన్న మీకు ఓవరాల్గా ఈ క్రాప్?
చాలా సూపర్గా ఉంది సార్.
సో ఇది రియల్లీ అమేజింగ్ క్రాప్ ఇది.
అమేజింగ్, బ్రహ్మాండంగా. అబ్బా, ఇట్లా రైతులు ఉండాలి సార్. ట్రైనింగ్ తీసుకుంటే మనం కూడా రేపు ఫ్యూచర్లో ఎట్లా పంట పెట్టాలా, ఎక్కడ చిగురు అనేది ఏ వేళ నాలుగైదు సార్లు తీసినట్టు ఒక్క చిగురు ఉన్నట్టు.
అవును,
మొన్నంత 1 వీక్ బ్యాక్ కటింగ్ చేసినట్టు కింద పైన అంతా.
కరెక్ట్ కరెక్ట్.
చూడు సార్, ఎక్కడే కానీ ఏమన్నా కానీ నేను కూడా రేపు అవన్నీ తీపిస్తా సార్.
ఈయన కూడా విల్ట్ వచ్చింది లోపల, చాలా చెట్లు పోయినాయి చూడండి మీరు.
అవునా?
చాలా ఇక్కడ లేని లోపల ఉందిలేండి.
ఇక్కడేమి ఎక్కడ కనపడలే.
ఈయన కూడా ఇబ్బందులు ఉన్నాయి, మీకు కనపడలే కానీ అంటే మీకు తక్కువ చెప్తున్నా, లోపల పోతే చాలా ఉన్నాయి. రండి,
ఓకే, అయితే ఇక్కడైతే ఏమీ లేవు.
ఉన్నాయి. అట్లా అనుకోవద్దు మీరు. మీరు ఆ ఒక్క చెట్టు మేము పోతే గోయిందా అట్లా నమ్ముకోవద్దు మీరు. లాంటి చూపిస్తారండి, రండి, తెలిసిపోతే చూపెడతారా అయ్యా.
ఇట్లా అర్థం కాదు.
అట్ట ఇటు చూద్దాం రా, ఇక్కడ చూద్దాం రా, పోయింది ఇక్కడ చూడు
రెండు స్పేర్లు పెట్టుకున్నాడు కదా సార్, రెండు పెట్టినాడు ఇది.
అయ్యా. మనోడు కొంచెం బాగా చేస్తాడులేండి.
2 కోట్లు వస్తే ఎవరైనా చేస్తారు సార్.
2 కోట్లు ఏందన్నయ్యా, నా మొన్న 3.5 4 వచ్చినాయి.
2.5 కోట్లు అదే వచ్చి ఎందుకు చేయకూడదు సార్?
అవి ఈ లైన్లో చెట్లు పోయినాయి,
ఎందుకు చేయకూడదు సార్?
ఈ లైన్లో చెట్లు పోయినాయి, జాగ్రత్తగా పోండి.
ఇది బ్లైట్ కదా సార్, ఇది బ్లైటే కదా, కాదా?
అదే
ఇదిగో ఇది సార్, ఇదిగో ఇది వెరీ బ్లైటే, బ్లైట్ ఇవన్నీ.
వచ్చింది, అవును వచ్చింది, కానీ కంట్రోల్ చేసిండు.
మరి లేదంటారేంటి? ఇదిగో ఇది సార్,
వచ్చింది, కంట్రోల్ చేశాడండి.
ఏడేనా మనం అంత క్లీన్ ఏరియాకి వచ్చినాము.
అంటే వచ్చినా కానీ కంట్రోల్ చేసుకున్నారుగా, మందులతో కంట్రోల్ చేయడం టాలెంట్ కది మరి.
పాసి పట్టిపోయిన కింద చెట్లు అయినా కూడా ఎంత బాగున్నాయి సార్.
అవును,
సూపర్ సార్, సూపర్ సార్.
ఇప్పుడు అతను ఒక్కడు చేసుకొని బతికితే మంచిదే కబ్బా.
ఎట్లా కాదు సార్, 10 మందికి చెప్పాలి సార్, 10 మందికి బాగుపడాలి సార్.
10 మంది బాగుపడాలని ఎవరు ఆలోచిస్తారు సార్?
నేను ఆలోచన చేస్తాను
ఇప్పుడు ఎట్లుందంటే లోకం, నేనే తినాలి, నా కడుపే బాగుండాలి, నా పెళ్ళం పిల్లలు బాగుండాలి,
నాకు అట్లే కాదు సార్, నేను నాతో పాటు అందరూ మనం అంతా బాగుండాలి.
మనం అందరూ బాగుండాలని ఎవరు కోరుకోరుగమ్మా.
నేను కోరుకుంటా సార్,
మీరు మేము కోరుకుంటున్నాం, అందరూ కోరుకోరుగా.
నేను కోరుకుంటా
ఇప్పుడు రైతుకి తెలివి ఉంటే పక్కనోడికి నేర్చుకుంటే పక్కనోడికి చెప్పట్లేదుగా.
సార్. షైనింగ్ చూడండి, ఇక్కడ రండి సార్, షైనింగ్ చూడు సార్. ఈ కాయ ఏంది ఎక్కడే ఒక చిన్న మచ్చ కూడా లేదు చూడు సార్,
అవును, ఇప్పుడు నేను బతితే చాలనుకుంటున్నారు లోకము.
మచ్చ కూడా లేదు. ఎందుకు పో సార్ రేట్లు ఎంత కావాలంట అంత
అవును అవును. ఏందయ్యా?
ఇట్లా ఉంటే ఎందుకు పోవు సార్ రేట్స్?
అవును, వీటిని 200 కొంటారు.
ఎవరైనా కొంటారు.
నేను బాగుండాలి, నా భార్య బాగా, నా పిల్లలు బాగుండాలి, నేను ఒక్కనే బతకాలి ఈ దేశంలో, ఇండియాలో ఎవరు బతకూడదు అనుకుంటే ఇంతే ఉంటుంది సమాజం. మన వాళ్ళు అందుకనే మన వాళ్ళు డెవలప్ కంది మన తెలుగు జాతి.
సార్, నేను రేపు చిగురు అన్ని కట్ చేసిన సార్, వేస్ట్ అన్నీ.
ఇంకొద్దు నాన్న, నీ పంట అయిపోయింది, ఇంకా చిగుర్లు ఉంచు, నెక్స్ట్ ఇయర్కి ఉపయోగపడతాయి.
అవునా?
నీ చెట్లు ఇంత పెద్దగా ఉన్నాయమ్మా.
లేవు.
మరి ఈ పెరగనిచ్చాడు ఇతను. నువ్వు ఇది 6-7 సంవత్సరాల మొక్కలతో నువ్వు డీల్ పెట్టుకోవద్దు.
అవునండి, అవును సార్.
నువ్వు మొక్కను వెదక పెరగని, ఇంకా అయిపోయింది నీ స్టోరీ, ఇంకా ఆల్రెడీ అది పెద్ద అయిపోయినాయి.
నీళ్ళు చూడు సార్, అక్కడే దగ్గరే 2 లేడర్లు అక్కడ కట్టేసినాడు చూడు సార్, అక్కడ పోకుండా.
అవునవును అవును అవునవును. ఇప్పుడు ఈ ఈ
ఇప్పుడు మొన్న 3 రోజులు అయిందండి సార్ కటింగ్ చేసి కిందవన్నీ.
అవును సార్. అన్న, ఇక్కడి నుంచి మీరు ఒక మన పీపుల్కి మీరు ఏం మెసేజ్ ఇస్తారు చెప్పండి?
నేనా మన సార్ మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి తెలుసుకోవాల్సింది, నంబర్ 1.
టెక్నాలజీ, సైన్సు, అది
నంబర్ 2 అయితే ఎవరైతే రైతు బాగా పంట పండించి ఆయన ఎక్స్పీరియన్స్తో ఇతరులకు ఆదర్శంగా ఉంటాడో వాళ్ళే సరైనటువంటి ప్రజలకు ఉపయోగపడే రైతులు సార్.
అవును అవును,
వాస్తవంగా మనకు ఒకటి తెలిసిన విద్య మనం ఒకటి తెలుసుకొని మనం ఒకరే బాగా తిని మనం ఒకరే బాగా లావై మనం ఒకరే సంపాదించుకొని మనం ఒకరే, అది మంచి రాంగ్ కాన్సెప్ట్. అది yes, it is very wrong.
కాన్సెప్ట్ కాదు, రియల్ కాదు అదే. అంటే అందరూ బతకాలి.
మనము మనతో పాటు అందరూ బాగుండాలా. ఈయన చూసి శ్రీరామ్ ఏం వద్దాంలే, ఏదో ముందు ఉన్నట్లు అన్నీ చెప్తున్నాడు పాపం, ఎట్లా పెట్టాలా, ఏం చేయాలి, ఏం మొదలు వాడాలి.
అవును, అంటే దాచిపెడతలేదు ప్రతి ఒక్కరు.
కొంతమంది మా తోటలోకి వస్తే బ్లైట్ వస్తుందేమో ఈయన అంటాడు. బ్లైట్ అది సమస్య కత్తెరతో వస్తుంది కదా అంటే లేదు లేదు, అది రైతుతో సలహాలు సూచనలన్నీ మనం తీసుకోవాలా. ఆయన ఏ విధంగా పండిస్తున్నాడు, ఏం పెడుతున్నాడు, దానికి ఎలా మందు కొడుతున్నాడు. పైన గ్రో కవర్ కూడా చూడండి, 2 to 3 months అయిందంట కట్టి, చిన్నది అంటే 3 months తర్వాత అప్పుడే కొంచెం సైజు వస్తానే మీడియం సైజు ఒక 150 అట్లా వస్తానే కట్టేయాల.
అవును అవును అవును
ఎందుకు ఒక్కటి కూడా సన్బర్న్ అనేది లేదు చూడండి ఎక్కడే కానీ.
అవును
ఎంత షైనింగ్. ఎందుకు పెడతారు సార్ రేటు?
అవును.
బ్రహ్మాండంగా పెడతారు, ఎవరైనా పెడతారు.
అంటే బ్లైట్ అనేది ఎండాకాలంలో ఎండ ఉన్నప్పుడు ఏం కొట్టాలి, చలికాలంలో ఏం కొట్టాలి?
అది తర్వాత మనం క్లైమేటికల్ కండిషన్స్ ఇట్లా చల్లగా ఉంటే అప్పుడు బయో ఫెర్టిలైజర్స్ వాడాల. బయో ఫెర్టిలైజర్స్ మీన్స్ సూడో ట్రైకో అట్లాంటివి, తర్వాత బిగ్ బ్లైట్ కంట్రోల్ చేసేటివి ఇట్లాంటివన్నీ.
బయో వాడాలి, బయోలు వాడాలి ఎక్కువ. అవును
అదే సపోజ్ ఎండ బాగా ఎక్కువ ఉందనుకోండి, ఆ ఎండ ఉన్నప్పుడు కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడాల.
అవును, వాడాలి.
ఆ రెండు బాగా మనం గుర్తెరగల.
మరి చాలామంది బయోలు వాడుతున్నారు ఇది అన్నారు, తప్పది.
అదొకటే వాడినా తప్పు, ఇది ఒకటే వాడినా Time weather condition బట్టి ఎక్కడ ఎట్లా ఎప్పుడు ఎలా కొట్టాలో తెలుసుకోవాలా.
Chemical combination.
ఇంకో మనకు తెలియకపోతే ఇంకో నడి తెలుసుకోవాలా.
అవును. సో ఇప్పుడు ఎస్పెషల్లీ ఇప్పుడు తెలుగు ఫార్మర్స్కు మనకి అసలు ఏమి తక్కువ ఉంది, ఏమి నేర్చుకోవాలి అసలు మనోళ్ళు
తెలుసుకోవాలి ఎవరైనా సక్సెస్ అవుతారు. మన వాళ్ళు ఏమంటే మనకు పంట పండితే ఇంకోటి నేర్పిద్దాం, ఇంకోటి మనం వాడిని చెప్దాం అని అనుకోరు. అది ఎందుకో మరి రాంగ్ కాన్సెప్ట్.
అనుకోరు.
అదే మీరు చూడండి, నేను శ్రీరామ్ చిక్బండి ప్రతి ఒక్క విషయం క్షుణ్ణంగా చెప్తున్నాడు, ఏం చేయాలా, ఎట్లా కొట్టాలా, ఎట్లా వాడాలా, ఏం వాడితే బాగుంటుంది అని.
అవును అవును అవును.
అది మంచి కాన్సెప్ట్ అనమాట. మనం బాగుండాలా, ఇతరులు బాగుండాలి, పోతుండాలా.
అంటే షేరింగ్ అండ్ కేరింగ్ బోత్ ఉండాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి, చెప్పుకోవాలి, నేర్చుకోవాలి.
అవును అవును. ఈ ల్యాండ్ కూడా చూస్తే మన అనంతపురం జిల్లాలో రెడ్ సాయిల్స్ అవి బాగా సూపర్ గా ఉంటాయి, చిన్న చిన్న రాళ్ళు.
అవును,
ఇది చూస్తే అసలు ఇసుక కొంచెం ఇది మట్టి ఉన్నట్టుంది, అంత జిగురు మట్టి చౌడ్లా ఒక్క రాయి చూసే కనిపించదు.
వెల్ సూటబుల్. అవును.
అయినా కూడా ఎంత పెద్ద ఇల్లు వచ్చింది చూడండి. స్టెమ్ చూడండి ఎట్లున్నాయి అసలు, ఎంత అందంగా ఎంత బాగా వచ్చినాయి చూడండి.
అవును అవును, స్టెమ్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో, Well developed.
Well developed. కానీ స్టెమ్స్ లో ఇంకోటి సెకండ్ థింగ్ ఏంటంటే బుడాల్లో ఇట్లా ఇట్లా కింద ఎప్పుడు కొంచెం వస్తూనే కట్ చేయించాల.
అంటే మనకి అవును
తర్వాత పైన కూడా అంతే, ఈ చిగుర్లు వస్తున్నట్టు, ఎందుకంటే ఈ ఫుడ్ ఇచ్చిన ఫుడ్ అంతా దీనికి సగము, ఈ పైన చిగురు సగం పోతుంది.
తీసుకుంటుంది కదా.
అది కాబట్టి కేవలం ఫ్రూట్స్కి అందాలంటే మనం ఆ పని చేయాలి.
అవును అవును, కరెక్ట్ చెప్పారు. అవును, ఇక్కడ ఈ సాయిల్ మీరు ఏం గమనించారు?
ఈ చిగుర్లు అనేది రాయనీయకుండా కట్ చేయాలి.
ఇక్కడ అంత పెద్ద మనకంత ఫేమస్ సాయిల్ ఏం కాదు ఇది.
మనకంటే ఫేమస్ అయితే కాదు సాయిల్, అయినా కూడా ఎంత బాగా ఎక్కడ ఒక డిసీజ్ ఫ్రీ ప్లాంట్ చూడండి, ఎక్కడే కానీ డిసీజ్ ఏదన్నా ఏది కానీ చిన్న మొక్కకు మచ్చ కూడా లేదు.
అవునవును అవును అవును. అంటే మెయిన్ కేరింగ్, అబ్జర్వేషను.
చాలా హెల్తీగా ఉంది, చాలా
అంటే కేరింగ్, అబ్జర్వేషను, ప్రాక్టికల్ ఎక్కువ ఎక్స్పీరియన్స్ తీసుకోవటాలు.
చాలా బాగుంది. ఎస్ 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 ఇది చూడండి, ఒకటేసారి 2.5 అడుగు హైట్ ఉంది, బెడ్ కూడా 2 అడుగులు ఉంది.
సో అవును, అర్థమైంది.
నీళ్ళు నిలబడకుండా ఆ పక్క ఈ పక్క బోల్గా చేశారనమాట.
అవును. సో ఇట్లా టెక్నికల్గా అనేది ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిందే, ప్రతి రైతు ఇంట్లో పోవాల్సిందే.
మనం ఇంట్లో ఉండి మన ఊర్లో మనతో అటే చూసుకొని మనకి ఎవరు వస్తే కాదు, మనం తెలుసుకోవాలంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా అవసరం.
అవును,
ప్రాక్టికల్ నాలెడ్జ్ మీన్స్ బయట పోవాలి, మనం వేరే ఫీల్డ్ ఎట్లా చేస్తున్నారు వాళ్ళు, ఏం మనం ఏం లోపము, వాళ్ళు ఏం పెట్టి బాధిస్తున్నారు తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేర్చుకోవాలి. అవును అవును.
అది తెలుసుకుంటే మనం కూడా దాన్ని బట్టి మనం నేర్చు.
ఈ
నేను ఇప్పుడు రాకపోతే నాకు ఈ గ్రో కవర్ అని మామూలు కవరే అనుకుంటున్నా, తెలీదు.
అవును అవును.
ఇప్పుడు చూడండి, ఇది ఎకరాకి 50,000 వస్తుందంటే ఇది కవరు సూపర్ గా ఉంది, ఖర్చు వస్తుంది అంటే అసలు తెగిపోయి 2-3 పంటలకు వస్తుంది.
20, అవును అవును అవును.
అట్లా మనకేం నష్టము, బాగా బ్రహ్మాండం కట్టచ్చు.
మనం ఆల్రెడీ 20,000 పెట్టాం. ఆల్రెడీ మనం ఆల్రెడీ 20,000 పెట్టాం.
ఇక్కడ రాకపోతే మనకి ఇవన్నీ తెలియదు అనమాట.
అవును. సో జనరల్గా ఏంటంటే ఈ టెక్నాలజీ నాలెడ్జ్ అనేది ప్రతి రైతు కుటుంబానికి, ప్రతి రైతు దాన్ని తీసుకోవాల్సిందే, షేర్ చేసుకోవాలి, తెలుసుకోవాల్సిందే, అందరం బాగుపడాల్సిందే.
ఎస్, షేర్ చేసుకోవాలా, తెలుసుకోవాలా, షేర్ చేసుకోవాలా, తెలుసుకోవాల్సింది. బాగుపడి ఇప్పుడు చూడండి, ఈ చెట్టు ఈజీగా 40-50 కేజీలు వచ్చేస్తుంది.
40-50 ఈజీగా ఉంటుంది.
ఈజీగా 40 కేజీలు పైన 50 కేజీలు ఇప్పటికే 200-300 నియర్లీ ఉన్నాయి ఒక్కొక్క కాయ.
అవును అవును
ఇంకా 15-20 డేస్ ఇది హార్వెస్టింగ్ టైం ఉంది.
అవును
ఆ లోపు ఖచ్చితంగా 350-400 వచ్చేస్తుంది.
అవును
400 వస్తే ఈచ్ ఇది ఫ్రూట్ నీకు 50 కాయ, నువ్వు 100 కాయలు ఉంటే ఎంత వస్తుంది, అయినా 20 కేజీ ఈజీగా వచ్చేస్తుంది.
అవును, ఈజీగా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈ చెట్లు దాదాపు 200 పైన ఉన్నాయి చూడండి.
ఈజీగా ఉంటాయి. ఇంత పెద్ద చెట్టు చూడండి. అంటే ఈయన పెద్ద వెల్ క్వాలిఫైడ్ రైతు కూడా కాదు, ఏం చదువుకోలేదు దానికి, చదువు లేదు.
కాదు కాదు, 300 వచ్చినా కూడా 60 కేజీలు వస్తాయి.
అవును, ఈజీగా వస్తాయి. సో ఇలా రైతు అనే అతను ఏంటంటే తనని తనను మలుచుకుంటా, నలుగురు మాటలు వినుకుంటా.
చూడండి అసలు చిగుర్లు ఏమి ఎక్కడే కానీ చూడండి, ఎక్కడే కానీ ఒక చిగురు లేదు చూడండి.
అవును అవునవును
ఎప్పుడు ఎక్కడికెక్కడ కట్ చేస్తాను. స్టెమ్స్ బాగా పెరిగే దానివల్ల ఏమి లాభం లేదు.
అవునవును
అందులో హైట్ కూడా చూడండి, అంతే 6 అడుగులు పైన లేవు ఏ ప్లాంటే కానీ, అంటే కింద నుంచి కూడా 6 అడుగులు గ్యాప్ ఉంది.
అవునవును అవును అవునవును. గ్యాప్ ఉంది బాగా, చెట్లు కానీ వీటికి గ్యాప్ ఉంది బాగా.
తర్వాత పైన కూడా చూడండి, గ్రో కవరు ఎంత బాగా కట్టారు నీట్గా. 4 మొక్కలు కొత్తగా బెండ్ డౌన్ చేసేస్తారు అనమాట, 4 వరుసలకు ఒకసారి చేస్తే అది గాలి తోలి పైకి లేకపోకుండా ప్రొటెక్ట్ చేస్తుంది, వెంటిలేషన్ ఉంటుంది, ప్రొటెక్షన్ చేస్తుంది.
అవునవునవునవును అవును. వెంటిలేషన్ బాగుంటుంది. అవును.
లేకపోతే గాలి పైకి.
అంటే బ్రాంచెస్ కూడా వెల్ డెవలప్ అయినాయిగా.
ఇవి కూడా ఎదురు కట్టెలు 2-3 పనులకు వస్తాయంట ఒక్కొక్కటి. ఇది ఎక్కడో తెస్తారు, జత వచ్చేసి 60 రూపాయలు ఏమోనంట ఒకటి.
అవునవును అవునవును
చాలా 2-3 ఏళ్ళు ఉంటాయి చూడండి, ఎంత బాగా కట్టేసి
అవును. అంటే బ్రాంచెస్ కూడా వెల్ డెవలప్ అయినాయి.
వెల్ డౌన్
ఇక్కడ నీకు బెండింగ్ ఏం కావట్లా, బ్రాంచెస్ అని కూడా వెల్ ఎస్టాబ్లిష్ అయినాయి.
లేదు, వెల్ ఎస్టాబ్లిష్డ్.
ఇదండి, ఇది అందరూ తెలుసుకోవాల్సింది, రైతులు చూడాల. అందుకే practical knowledge is more better than theoretical knowledge.
Theoretical also.
మనం థియరీ బుక్ లో చూసి ఏదో లోకల్ చెప్తే లాభం లేదు.
ప్రాక్టికల్ చూస్తూ ఉండాలి.
ఎస్, ఖచ్చితంగా 100%.
సో ఈ నాలెడ్జ్ అనేది అందరికీ ట్రాన్స్మిట్ కావాలి, షేర్ కావాలి.
షేర్ చేయాల. It is amazing crop అనమాట.
ఏం లేదు, తక్కువ పెట్టుబడి, ఏం పెద్ద పెట్టుబడి కూడా ఏం లేదు దీంట్లో.
లేదు లేదు,
కాకపోతే మొక్కలు అనేవి మెయిన్ అసెట్ దీంట్లో, మెయిన్ మొక్కలే.
మొక్కలే,
మొక్కలు, అతను వాడే మందులు కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఫంగిసైడ్స్ కానీ.
మందులు.
సో ఈ మెసేజ్
అదొకటి మామూలుగా మనం స్ప్రే చేసే దాన్ని కూడా ట్రాక్టర్ తర్వాత అది కాకుండా బూమర్ బెటర్ అనమాట.
బూమర్ తీసుకోవాలి.
బూమర్ తీసుకోవడం వల్ల, బూమర్ తీసుకుంటే కరెక్ట్గా పడుతుంది, యూనిఫార్మిటీకి అన్నిటికీ ఈక్వల్గా పడుతుంది, షేర్ అవుతుంది.
అవును
అది బూమర్తో కొట్టుకోవడం మందు సేవ్ అవుతుంది.
అవును అవును అవును
ఇది వీళ్ళు వచ్చేసి 13-8 పెట్టినారంట.
అవును
అసలు మొక్క మొక్క కలిసిపోయింది చూడండి, ఎక్కడే కానీ గ్యాప్ లేదు కాబట్టి మందు కూడా బాగా పడుతుంది.
అవును అవును అవును.
13 x 8
సో మొక్క కూడా చూడండి, ఎక్కడ డ్యామేజ్ లేదు, ఎక్కడ చూడండి చనిపోలా.
ఎక్కడా లేదు చూడండి. కింద
The gap కూడా చూడండి, మొక్కకి మొక్క ఎలా ఉందో.
యూనిఫార్మిటీగా ఉంది గ్యాప్ కూడా, ఎక్కడే కానీ చూడు కానీ లేదు, ఒకదాని కూడా కరెక్ట్గా జాయిన్ అయింది.
కనెక్టివిటీ లేదు, రెండు కలుసుకోలేదు.
ఎందుకంటే పెరిగినా వేస్ట్ మనకు.
అవును, కానీ కాడలు కొమ్మలు ఇవన్నీ ప్రతిదీ పర్ఫెక్ట్గా చేసుకున్నాడు.
బాగా స్ట్రాంగ్గా పర్ఫెక్ట్గా చేసుకున్నాడు.
అదే కదా మీరు అబ్జర్వ్ చేసింది దీంట్లో ప్రతి ఎడ్జ్లో కాయలు పడుతున్నాయి.
ఎస్ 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 ఎడ్జ్లో చూడండి, ఇక్కడ ఇది స్టెమ్, మెయిన్ స్టెమ్స్ 2 ఉన్నాయి. అక్కడ నుంచి మళ్ళీ చూడు వేరియస్ బ్రాంచెస్, బ్రాంచెస్ బాగా దృఢంగా ఉన్నాయి.
అవును అవును, గుడ్ గుడ్ గుడ్. సో ఈ విధంగా ప్రాక్టీస్ అనేది చేసుకోవాలి ప్రతి రైతు.
ఎస్, చేసుకుంటేనే మనకు లాభాలు అనమాట, లేకపోతే నష్టాలు, అందరూ నష్టపోవాల్సిందే.
చేసుకుంటేనే మనకి లాభాలు కానీ. ఇదంతా ఇసుక.
చూడండి ఎక్కడే కానీ చిన్న ఇది డిసీజ్ లీఫ్ కూడా లేదు చూడండి.
అవునవును,
లీవ్స్ ఎంత హ్యాపీగా ఎంత బాగున్నాయి చూడండి.
బాగా థిక్నెస్ ఉంది చూడు.
థిక్నెస్ తర్వాత డిసీజ్ ఫ్రీ లీవ్స్ అనమాట.
అవును అవును
ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి ప్లాంట్స్ లీవ్స్.
అవును
చూడండి ఈ బ్రాంచ్ చూడండి ఎన్ని బ్రాంచ్లు ఇది
అవును అవును. సో ఈ విధంగా క్రాప్స్ అనేది చేసుకుంటే ఏం ప్రాబ్లం చెప్పండి?
ఏముండదు, ఖచ్చితంగా వస్తుంది.
రైతు సంపాదించాడు డబ్బులు ఖచ్చితంగా సంపాదిస్తాడు.
10 ఎకరాలు ఉంటే చాలు ఈజీగా కోటి రూపాయలు ఆడతా పడతా చేసుకోవచ్చు.
కోటి రూపాయలు సంపాదించు.
కోటి రూపాయలు వస్తే ఎంత, ఇంకా నెలకు 10 లక్షల కన్నా 2 లక్షల ఎకరాకు పోయినా కూడా 8 లక్షల రూపాయలు ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ సంపాదిస్తాడు, ఎవరు ఏ కలెక్టర్ సంపాదిస్తాడు చెప్పండి.
ఎవరు సంపాదలేరు. అదే మేజర్ కాన్సెప్ట్. సరే రండి.
ఇటు వస్తాడేమో ఆయన.